నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నీలియాస్ మాదాపూర్, నీలియాస్ మాదాపూర్ నుంచి నేను చాలా వీడియోస్ మీకు అందించానండి. డిజైనర్ బ్లౌజులు అంటే వర్క్ చేసిన బ్లౌజులతోటి మనకి ఆ స్టోర్ వారు పరిచయం అయ్యారు. ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే చాలా బాగుంది. కొంతమంది నచ్చిందంటారు, కొంతమంది నచ్చదంటారు. అందరినీ మనం మెప్పించలేం. కానీ నా ఆలోచన వరకు అయితే మాత్రం మంచి డిజైనర్ శారీస్ మాత్రం ఇక్కడ దొరుకుతాయండి. ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా మనకి అంటే వీడియో రూపంలో ఇవ్వడం కదా, నేను డైరెక్ట్ స్టోర్కి వెళ్ళినప్పుడు మీకు డిజైనర్ శారీస్ చూపిస్తాను. ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా నార్మల్ ప్రైజెస్లో చక్కగా మనకు నచ్చింది ఏదైనా తీసుకునేలాగా ఉన్నాయండి. అవన్నీ కూడా మనం చూసేద్దాం. మరి మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. స్టోర్ వచ్చి మాదాపూర్లో ఉంది. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
హాయ్ అండి, ఈరోజు మీకు నేను చూపించే శారీస్ వచ్చి బ్యూటిఫుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూపిస్తున్నాను అనమాట. 650 నుంచి 1050 రేంజ్ ఆఫ్ శారీస్. మన దగ్గర కాస్ట్ టు కాస్ట్ సేల్, నీలియాస్లో cost to cost sale introduce చేసాము. సో ఆ కాస్ట్ టు కాస్ట్ సేల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఉందంటే రీటైల్ మనకి 1200 1400 అట్లా ఉంటుంది. బిన్నీ క్రేపు 1400 నుంచి స్టార్ట్ అవ్వి మనకి 1600 వరకు ఉంటుంది. But cost to cost sale ఏంటంటే బిల్ మీద 10%. ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపీస్ బిల్ అయితే 1100కి సేల్ చేస్తాం. అలా cost to cost sale beautiful sarees introduce చేస్తున్నాం అనమాట. ఆ శారీస్ మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. సో ఇప్పుడు నేను వేసుకున్న శారీ వచ్చి మనకి 650 రూపీస్ అండ్ షిప్పింగ్ is mandatory అనమాట. 100 రూపీస్ is the shipping. ఒకవేళ 2 శారీస్ అయితే 200 is the shipping అనమాట. 3 శారీస్ అయితే 300 is the shipping. And saree వచ్చి ఇది రన్నింగ్ వస్తుంది అనమాట. ఇలాగ బిన్నీ క్రేప్లోని మనకి beautiful saree. So this is the look. Saree అంతా ఇదే లుక్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి నేను వేసుకున్న బ్లౌజ్ కూడా శారీలో బ్లౌజే స్టిచ్ చేయించామండి. చిన్నగా లేస్ ఇచ్చాము. Saree price is 650. This is the look అనమాట శారీ. ఇది బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. వీటన్నిటిలో కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. సేమ్ కేటగిరీ శారీ అనమాట. ఇప్పుడు నేను ఏదైతే చూపించానో అందులో ఇంకొక కలర్ ఆప్షన్ ఇది. బ్లూ ఒకటి ఉంది, డీప్ పర్పుల్ కలర్ ఒకటి ఉంది, రామా బ్లూ ఒకటి ఉంది. 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. ఓన్లీ 3 కలర్ ఆప్షన్స్ అంతేనా? సో నెక్స్ట్ డిజైన్ వచ్చి మనకి ఇట్లా వచ్చిందండి బిన్నీ క్రేప్లోనే. అండ్ బ్లౌజ్ వచ్చి ఇదే డిజైన్ మనకి ఆల్ ఓవర్. ఇది రన్నింగ్ రాలేదు శారీ మనకి. పళ్ళు వచ్చి కొంచెం డిజైన్ మారిందనమాట. ఈ శారీ కూడా మనకి 650 రూపీస్కే అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ పీస్ అనమాట. సో బ్లౌజ్ వచ్చి ఆల్రెడీ మనం చూపించినట్టు అట్లా వచ్చింది. ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చి మనకి గ్రీన్ ఒకటి ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి ఓన్లీ ఫర్ 650 అండి ఈ శారీస్ అన్నీ కూడాను. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి ఇట్లాగా, ఇది కూడా రన్నింగ్ కాదు, మనకి మస్టర్డ్ కలర్ అండి. Mustard colour with blue colour అనమాట. చాలా బాగుంది ఇది కూడాను, వేస్తే చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా బిన్నీ క్రేప్స్ అనమాట. Red, maroon red with green colour combination. Blouse వచ్చి వీటికి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
సో ఇది డిజైన్ మారిందా అదే డిజైనా?
Same design.
Same design, purple and yellow colour కాంబినేషన్లో ఉంది.
Four yellow.
Purple and yellow colour combination అండి. ఇది కూడా మనకి 650కే అవైలబుల్ ఉంది.
Same.
Same డిజైన్లోనే deep purple and green colour combination of sari. Purple and green colour. పళ్ళు నేను క్లియర్గా చూపిస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చి ఇంకొక డిజైన్ అండి. ఇందులోనే బిన్నీ క్రేప్లోనే ఈ డిజైన్ కూడా చాలా చక్కగా ఉంది. శారీ it self carries అనమాట. ఇవన్నీ కూడా మన దగ్గర ఒక్కొక్క డిజైన్లో 4 to 5 pieces available ఉన్నాయి, ప్రతి pieces. So this is the look. Next one వచ్చి మనకి బ్లూ కలర్. బ్లూలో కూడా మంచి బ్లూ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. పికాక్ బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ మీద సెల్ఫ్ టెక్స్చర్డ్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చి ఇది నేను వేసుకున్న శారీ డిజైన్స్ ఇవన్నీ నేను ఇప్పుడు రియలైజ్ అవ్వాను. ఇవన్నీ కూడా నేను వేసుకున్న శారీ డిజైన్. అండ్ ప్రైస్ వచ్చి ఓన్లీ ఫర్ 650 అండి. లోకల్ షిప్పింగ్ అయితే 100, అవుట్ ఆఫ్ అయితే మనకి 150.
150.
So this is the look అనమాట. ఇది నేను వేసుకున్న శారీ ఏనండి, సేమ్ శారీ. ఈ పర్టికులర్ పీస్ అయితే మనకి ఆల్మోస్ట్ 100 శారీస్ పైనే ఉన్నాయి మన దగ్గర స్టాక్లోను. Navy blue colour, beautiful navy blue colour అండి. That is the blouse. పక్కనేసి ఉన్నది బ్లౌజ్. వీటితో మనకి బిన్నీ క్రేప్ శారీస్ అయిపోయినాయి. నేను 3-4 డిజైన్స్ అయితే చూపించాను. నెక్స్ట్ చూపించేది వచ్చి మనకి ఇది చందేరీనా లేకపోతే
Chanderi.
Bhagalpur.
Bhagalpur అనుకుంటున్నానమ్మా.
Chanderi.
Chanderi prints అండి, సారీ చందేరి ప్రింట్స్. ఈ శారీ కూడా మనకి చాలా చక్కగా ఉందండి. మొత్తం అంతా ఇట్లా ప్రింట్ వచ్చింది. వీటి బ్లౌజెస్ ఇంకా చక్కగా ఉన్నాయి. టోటల్ మన కింద ఎలా వచ్చిందో బ్లౌజ్ అంతా అదే డిజైన్ వచ్చేసింది. ఇట్లాగా కింద బార్డర్ ఏదైతే వచ్చిందో అదే డిజైన్ వచ్చింది. చిన్న గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది మనకి. ఎల్లో మీద మనకు పెద్దగా తెలవట్లేదు కానీ వేరే కలర్స్లో బాగా తెలుస్తుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి అలాంటి పళ్ళు రన్నింగ్ రాలే, ఇట్లా వచ్చింది. And this is the blouse, white, pure white colour అనమాట. సో ప్రైస్ ఎంత? ప్రైస్ చెప్పలేదు నేను.
850 madam.
850 అండి. ఈ శారీస్ వచ్చి మనకి 850. రిటైల్ అయితే 1600 అలా ఉంటుంది. మనం కాస్ట్ టు కాస్ట్ పెట్టిన మూలని 850 అనమాట. సో 850కే అవైలబుల్ ఉంది. ఇందులో షిప్పింగ్ is compulsory mandatory అండి శారీస్ ఏటికైనాను. ఎందుకంటే 10% మార్జిన్స్తోనే చేస్తాం ఈ పర్టికులర్ పీసెస్. మీరు బయట చెక్ చేసి కంపేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి మనకి this is the look అనమాట. మంచి గ్రీన్ టింట్ అనమాట, different green tint, sea green. ఇందులో బ్లాక్ అయితే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ ఉంది శారీ. బ్లాక్ కలర్ అయితేనే this is the look అనమాట, బ్లాక్ కలర్ శారీ. సో బ్లౌజ్ కొంచెం దీనికి బ్లాక్ బ్లౌజ్కి మనకి రీటైల్ 16 పైనే ఉంటుందండి. సో మనకి మంచి శారీ కిందకే వస్తుంది కనుక మనం కొంచెం బ్లాక్ బ్లౌజ్ హైలైట్ చేయించుకుంటే మనకి లుక్కే మారిపోతుంది. నెక్స్ట్ వచ్చేది మంగళగిరి సిల్క్ అనమాట. ఆ ప్యూర్ కాదు, ప్యూర్ మనకి ఈ రేట్లో రావు కదా, 1050కి అవైలబుల్ ఉన్నాయి. So this is the look అనమాట. బ్లౌజ్ చాలా చక్కగా ఉంది, పళ్ళు ఇట్లా వచ్చింది.
850, 850కి అవైలబుల్ ఉన్నాయి. ఈ మంగళగిరి సిల్క్ కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా చక్కగా ఉంది. Green colour. Next one వచ్చి మనకి అనదర్ ప్రెటీ పీస్. ఇవన్నీ కూడా డిజైన్స్ ఇందాకైతే ఒకే డిజైన్, ఇది డిజైన్స్ మారుతున్నాయి అన్నమాట. సో ఇది వచ్చి మనకి grey colour with green border. Next one వచ్చి మనకి 850 రేంజ్ అండి. ఇంక ఈ మంగళగిరి సిల్క్ అంటే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది వచ్చి మనకి పీచ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇట్లా శారీ. ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ 1650 to 1850 ఉన్నాయండి. బిన్ని క్రేప్ బోర్డర్ వచ్చింది. నెక్స్ట్ ఈ శారీ అయితే అసలు బ్లౌజ్ ఎంత చక్కగా ఉందో, చాలా beautiful piece. So this is the sari అండి, బ్లూ కలర్ అనమాట. 850 ప్లస్ షిప్పింగ్, అన్ని సింగిల్ పీసెస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి పింక్ అండి. బ్లౌజ్ ఇట్లా వచ్చింది, పళ్ళు ఇట్లా వచ్చింది. చాలా బాగున్నాయండి ఈ ప్రైస్కి అసలు. 850 శారీస్ లాగా అయితే మీకు అస్సలు అనిపించవు. అండ్ ఆన్ స్టాక్ స్టోర్లో కూడా వచ్చి చూసుకోవచ్చు. ఇవే కాదు, చాలా వెరైటీ ఆఫ్ శారీస్లో మనకి రకరకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. Pretty pieces. Next one ఇదండి, బ్యూటిఫుల్ పీస్ అనమాట. చాలా చక్కగా ఉంది ఇది మనకి. This is the look అనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చి మనకి అనదర్ ప్రెటీ పీస్. ఇది బ్లౌజ్ చాలా చక్కగా వచ్చిందండి. ఇవన్నీ ఏంటంటే మీరు తక్కువ రేట్ చీరలు అనుకోవద్దు, కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనం పెడుతున్నాం కాక మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయన్నమాట. మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మీకు అన్నీ కూడా 2500 3000 రూపాయల చీరలా ఉంటాయి. అండ్ అన్నీ కూడా మీరు ఎంత యూస్ చేసినా పాడవ్వండి. ఇందులో ప్రతి శారీ కూడా ఒక్కొక్క పీస్ అయితే పర్సనల్గా తీసుకున్న శారీస్. ఇంకో నేను వేసుకున్నది ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను నా కోసం. So this is the look అనమాట. డిజైన్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పడానికి లేదు వీటిలో. ఈ పర్టికులర్ వీడియోలో మనం 4 రకాల చీరలు చూపిస్తున్నాం ఇప్పుడు. ఈ కాంటెంపరీ బ్లౌజులు బాగున్నాయండి. యాక్చువల్గా ఫ్లోరల్కి ఫ్లోరల్ కంటా కూడా కాంటెంపరీ బ్లౌజులు వచ్చినాయి, చాలా చక్కగా ఉన్నాయి. అండ్ మల్టీ కలర్ వస్తులోగా లుక్ మారిపోతుంది, తెలిసిందమ్మా వీడియోలో. ఆ లుక్ అంతా చాలా బాగున్నాయండి చీరలు. ఒకవేళ లోకల్ అయితే గనక ఈ రేంజెస్లో ఇంకా చాలా చీరలు ఉంటాయి. పర్సనల్గా చూడాలనుకుంటే కనుక కాస్ట్ టు కాస్ట్ సెక్షన్ ప్రత్యేకం వేరుగా ఉందన్నమాట. సో అవన్నీ కూడా ఇంట్రొడ్యూస్ చేసాం స్టోర్లోనే, మీరు వచ్చి చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ బ్లౌజ్, ఇది సెల్ఫ్లా వచ్చింది, చిన్న బుటీస్తో వచ్చింది అనమాట. This is the pallu, చాలా చక్కగా ఉంది ఈ శారీ కూడాను. నెక్స్ట్ వన్ వచ్చి మంచి green and peach combination contemporary blouse వచ్చింది దీనికి కూడా మనకి ఇట్లాగా. సో క్లియర్గా మొత్తం చూపిస్తున్నావు కదమ్మా, కాంటెంపరీ డిజైన్ వచ్చింది.
చూపిస్తుంది.
అండ్ ఆ నెక్స్ట్ అది వచ్చి మనకి ఇది కూడా బాగుందండి, బ్లౌజ్ చక్కగా వచ్చింది గ్రే. ఈ చివరి చూపించేది నేను పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా మనకి ఇట్లా వస్తుంది. 850 ప్లస్ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి ఈ శారీస్ మనకి. కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఉన్నాయి. వీటి మీద ఎట్లాంటి డిస్కౌంట్ ఉండదండి. ఒకవేళ అన్ని పీసెస్ ఒకళ్ళే తీసుకున్నా కూడా ఎట్లాంటి డిస్కౌంట్ ఉండదన్నమాట వీటి మీద, ఎందుకంటే these are on cost to cost sale. So next one వచ్చి మనకి అనదర్ ప్రెటీ పీస్, మల్టీ కలర్లో ఉంది. ఇది డిఫరెంట్ షేడ్ అనమాట గ్రేలోను. దీనికి బ్లౌజ్ ఏమొచ్చింది?
ఇది
బ్లౌజ్ లోపల ఉన్నట్టుంది. This is the blouse అండి. బ్లౌజ్ it self carries అనండి, అసలు చాలా బాగుంది ఇది బ్లౌజ్. చీర కూడా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చి మనకి గ్రే అండ్ పింక్ అండి. సో బ్లౌజ్ కూడా ఇదే ఫ్లవర్స్లో చిన్న సైజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ వచ్చి మనకి గ్రేలోనే కొంచెం డిఫరెంట్ ఇంట్లో వచ్చింది, లావెండరిష్ గ్రే వచ్చింది అనమాట. బ్లౌజ్ చాలా చక్కగా ఉంది, కాంటెంపరీ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చి మనకి గ్రీన్ అండ్ డిఫరెంట్ టింట్ అనమాట. బ్లౌజ్ కూడా ఇదే డిజైన్లో చిన్న సైజ్ వచ్చింది బ్లౌజ్. తర్వాత చీర వచ్చి మనకి మల్టీ కలర్ అండి. అసలు చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో. Same blouse with small design వచ్చిందనమాట. ఆనియన్ పింక్ కలర్ అండి, beautiful sari, onion pink colour. ఇవన్నీ చూడటానికి మనకి ఇవి 70 to 80 grams అయితే ఉంటాయి. ఈ రేంజ్కి పెట్టామని సెమీస్ అనుకోగలరు, కాదండి. చాలా ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్, అంటే చూస్తే మీకే అర్థమవుతుంది. రీటైల్లో మేమైనా కూడా మనం ఈ శారీస్ అన్నీ కూడా 14 నుంచి 13 నుంచి 14 నుంచి స్టార్ట్ చేసి డీల్ చేసిన శారీసే అనమాట. సో మనం ఇప్పుడు కాస్ట్ టు కాస్ట్ స్టార్ట్ చేసిన మూలాన్ని ఈ ప్రైస్కి పెట్టామన్నమాట ఈ శారీస్. సో అయిపోయింది వీటితోను మంగళగిరి సిల్క్లో అయిపోయింది. ఇప్పుడు నేను చూపించే వచ్చి ఫ్యాబ్రిక్ ఏంటమ్మా, భాగల్పూర్ సిల్క్ అండి. భాగల్పూర్ సిల్క్ శారీస్ అనమాట, బ్యూటిఫుల్ పీసెస్. సో శారీ అంతా ఇట్లా వచ్చింది. ఇది చందేరికి తేడా ఏంటంటే ఇది కొంచెం మనకి ఫ్యాబ్రిక్ జూట్ సిల్క్కి దగ్గరగా ఉంటుంది, వేరే చందేరి ఏంటంటే టస్సర్ సిల్క్కి దగ్గరగా ఉంటుంది. అండ్ దానికి గోల్డ్ బార్డర్ వచ్చింది, దీనికి ఈ స్టైల్లో వచ్చింది బార్డర్. అండ్ డిజైన్ కూడా మారిందనమాట. ఫ్యాబ్రిక్ it self వేరు ఉంటుంది మనకి. బ్లౌజ్ చాలా చక్కగా ఉంది. సో ఇది శారీ it self మనకి 1050లో ఉంది. యాక్చువల్ ప్రైస్ మనకి 2 దాకా ఉంటుంది, 1050లో ఉందన్నమాట. 1650 నుంచి స్టార్ట్ అయ్యి 2 దాకా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చి యాజ్ it is కింద ఏం వర్క్మెన్షిప్ వచ్చిందో అది వస్తుంది. ఇది maroon and purple mixed tint అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి ఇది బ్లూ కాదా, బ్లూవా బ్లాకా?
Blue.
Blue, dark navy blue, black కనిపిస్తుందేమో but very dark navy blue అండి. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి గ్రేయిష్ కలర్ అండి. ఇది వైట్ కాదు, అలా అని బ్లూ కాదు, గ్రేయిష్ టింట్ అనమాట. సో 1050కే అవైలబుల్ ఉన్నాయి ఈ saris. Ash, light ash. Last one వచ్చి sky blue, sky blue colour of sari అండి.
ఇంకా ఉంది.
చాలా ప్రెటీ ఉంది ఇది కూడాను. ఇంకా లాస్ట్ వన్ వచ్చి మనకి yellow colour, beautiful yellow colour sari అనమాట. సో చూసారు కదా బ్యూటిఫుల్ పీసెస్, చక్కగా చాలా బ్యూటిఫుల్ పీసెస్ చూపించాము. ఇవన్నీ కూడా మనకి 650 నుంచి 1050 దాకా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇట్లాంటి బ్యూటిఫుల్ పీసెస్ వేరే వేరే డిజైన్స్లోను మన దగ్గర ఆల్మోస్ట్ 1000 నుంచి స్టార్ట్ అవ్వి 20,000 దాకా different varieties of saris, blouses and jewelleries, silver and Artificial jewelleries everything is available అండి. సో అవన్నీ చూడాలనుకుంటే మాత్రం మీరు మా మాదాపూర్ స్టోర్కి విజిట్ చేయాల్సిందే. So that stay tune. Thank you.
Neelias Madhapur. Neelias Madhapur నుంచి చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇదివరకు మనం అంటే నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను ఒక 6 మంత్స్. అంతకుముందు అసలు బడ్జెట్ రేంజ్లో ఎంతో మంచి చీరలు వాళ్ళు అందించేవారు, చాలామందికి నచ్చాయి కూడా. సో మళ్ళీ ఒకసారి మీ అందరికీ అందిస్తే బాగుంటుందని నాకు అనిపించిందండి. అందుకే నేను కొంత కలెక్షన్ నేను మీకు వీడియో రూపంలో వాళ్ళు షూట్ చేసి ఇమ్మని మీకు అందిస్తున్నాను. మీకు కనుక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే అక్కడ దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.